అండి, ఇన్స్టాగ్రామ్లో చూసి కలర్ ఇంప్రూవ్మెంట్కి, పింపుల్స్ పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలు తగ్గటానికి, పిగ్మెంటేషన్కి ప్రోడక్ట్ అయితే కనుక ఇన్స్టాలో చూసి ఒక నాలుగైదు సార్లు ఆర్డర్ పెట్టుకుంటున్నందుకు చాలా thanks అండి క్లయింట్స్ అందరికీను. మా ప్రోడక్ట్ మీకు నచ్చినందుకు కూడా. మాది వచ్చేసి హైదరాబాద్ మణికొండ పుప్పాలగూడ బాబాయ్ hotel opposite Sri Divya colours beauty salon. మన morning ten to night ten వరకు కూడా ఓపెన్ అయ్యే ఉంటుందండి. సండే కూడా ఓపెన్ అయ్యే ఉంటుంది. లోకల్ అయితే ర్యాపిడో కూడా పంపిస్తాము. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే అవైలబుల్ అనమాట. జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఫేస్ అనేది ఫోటో తీసి వాట్సాప్లో మెసేజ్ చేయాలండి. అంటే మేకప్ కానీ ఏమి ఉండకూడదు. మీ ప్రాబ్లం ఏంటి అనేది వాయిస్ రికార్డ్ అన్నా పెట్టచ్చు, లేదనుకుంటే మెసేజ్ అన్నా చేయొచ్చు. దాని తగ్గట్టుగా మీ ఫేస్కి ఎలా ఉంది ఏంటి అనేది చూసి ప్రోడక్ట్ అనేది సజెషన్ చేస్తాము. పింపుల్స్ హెవీగా పింపుల్స్ ఉన్నా సరే, పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలు తగ్గట్లేదు, మంగు మచ్చలు అలాగే ఉండిపోతున్నాయి, స్కిన్ లూజ్గా అవుతుంది, అన్నిటికీ అయితే కనుక ప్రోడక్ట్ అయితే అవైలబుల్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉండే నెంబర్ని సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ అన్నా చేయొచ్చండి, కాల్స్ అన్నా చేయొచ్చు అనమాట. సెలూన్కి కూడా వచ్చి కూడా తీసుకోవచ్చు. All over India courier available. Result అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మా దగ్గర తీసుకున్న వాళ్ళు అయితే కనుక ఒక నాలుగు సార్లు ఐదు సార్లు అయితే తీసుకుంటున్నారు. ప్రోడక్ట్ బాగుందని చెప్తున్నారు. వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks అండి, మా ప్రోడక్ట్ మీకు నచ్చినందుకు కూడా.